జిల్లా కలెక్టర్
మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
హిమాంశు శుక్లా ఐఏఎస్ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మెమెంటోను అందజేస్తున్నారు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరపున, కోనసీమ జిల్లా ప్రజలందరి తరపున ముఖ్యమంత్రి గారికి మెమెంటో అందజేశారు.
మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
సెర్ప్ ఎంప్లాయీస్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
జననేత జగనన్నకు మహిళలం మహిళలం మెప్ప మహిళలం స్వశక్తితో ముందుకేగ వీరనారులం.
సెర్ప్ ఎంప్లాయీస్
మహిళలం
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను
స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం అరరే మహిళలం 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 సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. జగనన్న సాయంతో రుణాలెన్నో పొందినము, వ్యాపారాలు చేస్తున్నాం, లాభాలెన్నో పొందినం. మహిళలం అరరే మహిళలం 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 సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ys jagan mohan reddy గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పినిపే విశ్వరూప్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
జగనన్న అండతోని జీవనోపాధులు పెంచి పెద్ద కంపెనీలతో కలిపి లాభాలెన్నో గడిస్తున్నాం.
రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మాత్యులు ముత్యాల నాయుడు గారికి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు జోగి రమేష్ గారికి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు ఆదిమూలపు సురేష్ గారికి, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారికి, అలాగే శాసనసభ విప్ చిర్ల జగ్గిరెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు గారికి, రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి, అమలాపురం పార్లమెంట్ సభ్యులు చింతా అనురాధ గారికి, అలాగే విచ్చేసిన శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు, విచ్చేసినటువంటి కోనసీమ జిల్లా వాసులు, అమలాపురం వాసులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మహిళలం అరరే మహిళలం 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 సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం. ఈ దసరా కానుకగా అదనంగా అసరను పొందినట్టి ఆనందంతో జగనన్నకు రుణపడతాం. మహిళలం మేము మహిళలం అరే మహిళలం మహిళలం సంఘ మహిళలం జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
జగనన్న లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము.
ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము.
సేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు, కష్టాలెదురైనా చిరునవ్వుతో జై. కష్టం తెలుసు.